ఇంటిలోన నా పాప రూపున గోరంత దీపం, కంటికెదురుగా కనబడు వేళల కొండంత దీపం, నా మనస్సులో వెలిగే దీపం, నా మనుగడ నడిపే దీపం, మారనీకుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం నా ప్రాణదీపం. ఇదే సుమానా కుంకుమ తిలకం, ఇదే సుమానా మంగళసూత్రం, మారనీకుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం నా ప్రాణదీపం. అందరికీ కార్తీక మాసపు మూడో సోమవారం శుభాకాంక్షలండి. ఈ వీడియో అయితే నిన్నటిది అండ్ కొంచెం ఇవాల్టిది కూడానండి. శుక్రవారం పౌర్ణమికి మా బాబు అయితే రాలేదు, సో శనివారం వచ్చాడు. ఇంకా శనివారం ఆదివారం మీకు తెలియదే ఉందండి, పిల్లలు వస్తే నేను చాలా బిజీ అయిపోతాను. ఏం చేస్తానంటే షెడ్యూల్లో ఉన్నవి షెడ్యూల్లో లేనివి అన్నీ చేస్తాను. అండ్ వాళ్ళని మాత్రం చాలా రిలాక్స్డ్గా ఉంచుతానండి. అలా అని నా పనులు ఏవి కూడా ఆపుకోను. పూజ ఉదయం కాకపోతే సాయంత్రం చేస్తానండి. ఎందుకంటే ఒక్కో రోజు మ్యాక్సిమం తెల్లవారుజామునే పూజ చేస్తాను కార్తీక మాసంలో. కానీ శుక్రవారం అంతా ఉపవాసము, పనులు, ఆ తర్వాత పూజ, ఇదంతా అయిన తర్వాత భోజనాలన్నీ అయిన తర్వాత చాలా హెడేక్ వచ్చేసింది. సో శనివారం నార్మల్గా గడిచింది. అండ్ మధ్యాహ్నం అయ్యేసరికి మా బాబు వస్తే ఇంకా హ్యాపీగా అనిపించింది. అండ్ ఆ తర్వాత సండే నార్మల్గా వెళ్ళిపోయిందండి. ఏం చేశాను, ఎలా చేశాను, ఏ ఏ పనులు చేశాను, ఇదంతా కూడా నార్మలేనండి. పౌర్ణమి సామాన్లన్నీ కూడా మళ్ళీ పూజ చేయడం ఎంత ఇదో, పూజ తర్వాత అవన్నీ ఎత్తిపెట్టడానికి కూడా అంతే టైం కావాలండి మనకు. సో అవన్నీ కూడా చేసేసి ఎక్కడవక్కడ సర్దేసి మళ్ళీ ఒక్కసారి డస్టింగ్ అంతా కూడా చేసేసి ఆ తర్వాత రిలాక్స్ అయ్యానండి. ఇప్పుడే మా బాబు వెళ్ళాడు. ఇప్పుడు టైం ఎంత అండి, 12:30 ఎంత అవుతుంది నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు. సో అందుకే మీకు వీడియో ఈవినింగ్ 4 o'clock పెట్టానన్నమాట. ఎప్పుడైనా సరే మార్నింగ్ కొంచెం రిలాక్స్డ్గా టైం కావాలి అంటే చూడ్డానికి రిలాక్స్డ్గా కనిపిస్తానండి తెల్లవారుజామున, కానీ లోపల తలుపు వేసి ఉన్న ఇటువైపు కాస్త గోరువెచ్చటి నీళ్లు తాగడము, కాసేపు వాకింగ్ చేయడము, టీ తాగడము, ఆ తర్వాత టిఫిన్ సెక్షన్ అంతా చూసుకోవడము, స్నానం చేయడము, దీపం పెట్టుకోవడము, మేడ మీద మొక్కలకి కింద మొక్కలకి నీళ్లు పోయడము, కావలసినవన్నీ కూడా అరేంజ్ చేసుకుని పక్కన పెట్టుకోవడం, ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు బయటకు వచ్చి కాలు మీద కాలు వేసుకొని పుస్తకం చదువుతానండి. అంటే పేపర్ కానీ బుక్ కానీ ఏదో ఒకటి చదువుతూ ఉంటానన్నమాట. ఇలా చెయ్యాలి అంటే ముందు మనం చాలా ప్లాన్డ్గా ఉండాలండి. ముందు రోజు రాత్రి ఎన్ని గంటలకు పడుకోవాలి, మార్నింగ్ ఎన్ని గంటలు లేవాలి, లేచిన తర్వాత ఏ ఏ పనులు ఉంటాయి, ఇవన్నీ కూడా మన బ్రెయిన్లో ఒక్కసారి ఒక్కసారి ఒక క్లిప్పింగ్ ఉండాలన్నమాట.
ఇంట్లో ఉండే వాళ్ళకి షెడ్యూల్ ఎందుకు, అది ఎందుకు అనుకుంటే మన 24 గంటలు కూడా అసలు పనికే సరిపోతాయండి. ఎందుకంటే ఇంట్లో పనులు పుష్పక విమానంలాగా 1 by 1, 1 by 1, 1 by 1 ఊరుతూనే ఉంటాయి. కాబట్టి ఆ రోజులో ఏం పని చేయాలి, టిఫిన్ సెక్షన్ ఏంటి, టీలు ఏంటి, కాఫీ ఏంటి, పాలు ఏంటి, ఏ సామాన్లు లేవు, ఏ సామాన్లు ఉన్నాయి, నెక్స్ట్ దోశలకి ఏ ప్రిపేర్ చేయాలి. నేనైతే ఈరోజు రుబ్బులు ఏమీ లేవండి, అందుకనేసి గోధుమ నూక, వరిపిండి, కొంచెం మైదా పెరుగులో తెల్లవారుజామునే నానబెట్టేసి జీలకర్ర వేసి అలా వదిలేసాను. ఇన్స్టెంట్ దోశ వేసాను అనమాట. సో ఇవన్నీ కూడా అంటే పలుకుల చట్నీ, ఇవన్నీ కూడా ఒక ప్లాన్ చేసుకొని మధ్యాహ్నంకి ఏం వండాలి, సాయంత్రంకి ఏం వండాలి, ఇదంతా కూడా ఒక ఇది ఉందనుకోండి. మనం కట్ చేయాల్సినవి, నానబెట్టాల్సినవి ఒక పక్కన పెట్టేసుకొని దర్జాగా వచ్చి, అంటే ఒక సెక్షన్లో మీకు ఇలా పేపర్ చదవాలి అనుకుంటే ఈ సెక్షన్లో మీకు ఆల్రెడీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, పాలు, నెక్స్ట్ మొక్కలకి నీళ్ళు, పూజ, స్నానం అన్నీ అయిపోవాలండి. అండ్ ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారా? 8 అవుతున్నదండి, మార్నింగ్ 8. అందుకే నీరెండ ఇప్పుడిప్పుడే పడుతుందన్నమాట ఆ చెట్ల మధ్యలోంచి. నాకు ఈ టైంలో ఇట్లా కూర్చొని కాలు మీద కాలు వేసుకొని పేపర్ చదవటం అన్నా, సండే బుక్ చదవడం అన్నా ఎంత ఇష్టమో. అండ్ ఇది అయితే నిన్నటి వీడియో అండి. బాబు వచ్చాడు కదా, బట్టలు తెచ్చాడు. నేనైతే వారంలో అన్ని రోజులు వదిలేసి ఒక్క సండేయే పెట్టుకుంటానండి. వాడు వచ్చినా సండే ఉతుకుతాను, రాకపోయినా సండే ఉతుకుతాను. అండ్ నిన్న మా మెయిడ్ ఊరెళ్ళారండి. సో నాకు కొంచెం హెల్ప్ తక్కువనే చెప్పాలి, అసలు హెల్పే లేరండి. హెల్ప్ తక్కువేటి, మొత్తం చచ్చాను అనుకోండి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా. బట్టలు ముందు ఉతికేయడం మంచిదే అయింది, ఎందుకంటే అందరికంటే ముందు లేచి బట్టలు నానబెట్టేసుకొని రెడీగా ఉన్నాను. చపాతీ, బంగాళదుంప కూర అండ్ మా వారు చికెన్ తెచ్చారు. కార్తీక మాసమే అయినా కూడా పిల్లలు ఉన్నారు కాబట్టి చికెన్ తెచ్చారనమాట. సో దానికి ఉప్పు నీటిలో వేసి నానబెట్టేసి ఇటువైపు బట్టల ప్రోగ్రాము, అటు సైడ్ వంట ప్రోగ్రాము, ఆ తర్వాత కొంచెం క్లీనింగ్ సెక్షను, ఒకటి దాటి అంటే ఒకదాన్ని మించి ఒకటి మొత్తానికి బట్టలు ఎండబెట్టడము, మళ్ళీ వాషింగ్ మిషన్లో వేయడము, మళ్ళీ తీయడము, ఎండబెట్టడం, వాషింగ్ మిషన్లో వేయడం. ఈలోపు ఇల్లంతా కూడా కుమ్మేశాను. అండ్ చిన్నపిల్లలు వచ్చారండి ఆడుకోవడానికి, వాళ్ళేమో అందులో చిన్న పాప పాస్ పోసేసింది. సో మళ్ళీ ఇల్లంతా కూడా వత్తాను. మొత్తానికి చచ్చానండి నిన్నంతా కూడాను. మధ్యలో కొంచెం కోపం వచ్చింది కానీ మళ్ళీ కూల్ అయిపోయారనమాట. ఎందుకంటే ఏది మన చేతుల్లో లేదు. వాళ్ళు ఊరు వెళ్తానంటే కాదనలేదు, అలా అనేసి బట్టలు ముందు నానబెట్టేసుకున్నాను. అండ్ వంట ఎక్కడ తప్పించుకోవడానికి లేదు. మామూలుగా ఎలా ఉన్నా కూడా పిల్లలుంటే మాత్రం అస్సలు ఒంట్లో బాగున్నా బాగోకపోయినా ఇంకా ఏ పని కూడా బద్దకించనండి. ఇక్కడైతే మా బాబు వైట్ షర్ట్కి ఏదో అంటుకున్నదనమాట, దాన్ని శుభ్రంగా రబ్ చేసి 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 అంటే బాధేదాన్నండి మునుపు. కానీ అన్నీ కూడా కొత్త బట్టలు ఈ మధ్యన బర్త్డేకి వాటికి వీటికి తీసుకున్నవి, కొంచెం లైట్ వెయిట్, అందుకనేసి జాగ్రత్తగా చేత్తోనే ఉతికేసి ఒకసారి జాడించి లాస్ట్లోని కొద్దిగా రిన్స్ ఉంటుంది కదండి వాషింగ్ మిషన్లో, ఆ ఆప్షన్ పెట్టుకొని అండ్ స్పిన్ చాలా తక్కువ, 3-4 లెవెల్స్ ఎన్నో ఉంటే నేను ఫస్ట్ లెవెల్లోనే పెట్టేసి ఆపేసాను అనమాట. సో చాలా బాగా బట్టల ప్రోగ్రామ్ అయితే అయిపోయిందండి. నిన్న వండిన వంటలు కానీ, చేసిన పని కానీ, ఆ టేస్ట్ కానీ, యువతల క్లీనింగ్ సెక్షన్ కానీ ప్రతిదీ కూడా ఎంత సాటిస్ఫాక్షన్ అనిపించిందో అండి. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ పని చేస్తున్నంతసేపు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ పని చేసిన తర్వాత మాత్రం ఒకలాంటి రిలాక్సేషన్ ఉంటుందండి. అది ఏ మ్యూజిక్ కూడా మనకి ఇవ్వలేదు, మనకే తెలుస్తుంది. లేదా ఈ పనులన్నీ కూడా పెండింగ్ పెట్టుకున్నాం అనుకోండి, బట్టలు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, వంట ఉంది చాలా ఎక్కువ ఉంది, ఇంకా చపాతీ చెయ్యాలి, బంగాళదుంప కూర వండాలి, చికెన్ వండాలి, రసం పెట్టాలి, అన్నం పెట్టాలి, ఆ తర్వాత మధ్య మధ్యలో వీళ్ళకి వేడి నీళ్ళు స్నానాలకు పెట్టాలి, పాలు ఉంటాయి, కాఫీ ఉంటుంది, టీలు ఉంటాయి, మజ్జిగ కలపాలి. నెక్స్ట్ సాయంత్రం అయితే ఆరిపోయిన బట్టలన్నీ తీసి మళ్ళీ మడతలు వేయాల్సింది ఉంటుంది, ఇస్త్రీలు చేయాల్సింది ఉంటుంది. బట్టలు ఉతికేటప్పుడు కూడా ఒకదాన్ని తిరగేయాలి, ఒకదాన్ని మామూలుగా వెయ్యాలి, ఇలా ప్రతీదీ కూడా బ్రెయిన్లో అలా తిరుగుతూనే ఉంటుందండి. అలా కాకుండా అక్కడ కూర్చొని ఆ పని స్టార్ట్ చేసామనుకోండి ఎంత ఈజీగా అయిపోతుందో. బట్టలు నానబెట్టగానే వెళ్ళి బంగాళదుంపలు కుక్కర్లో పెట్టేసి చపాతీ పిండి కలుపుకొని వచ్చేసానండి. సో బట్టలు కొద్దిగా ఉతికేసి వాషింగ్ మిషన్లో ఒక రేవుకి వేసేసిన వెంటనే వెళ్ళి కూర చేసేసి చపాతీలు చేసేసాను. ఈలోపు వాషింగ్ మిషన్ బట్టల్ని ఇవ్వగానే రెండో రేవు వేసేసి ఈ బట్టలు ఎండబెట్టేశాను. ఆ తర్వాత చికెన్కి ప్రిపేర్ చేశాను. ఆ తర్వాత ఇది అయ్యేసరికి అలా మొత్తానికి దగ్గర దగ్గర 2:30 ఎంత అయిందండి టైము. అండ్ ఈలోపు ఇదంతా అవుతున్నా కూడా మంచి సినిమా ఒకటి కూడా చూశానండి. విశ్వం అనుకుంటా పేరు, విశ్వమేనా? ఇది మన ఎవరు సాహసం హీరో అండి, గోపీచంద్. బాగానే ఉందండి మూవీ. కాకపోతే అందులో ఒక కారణం మాత్రం, ఆవిడ పిల్లల్ని కనాలి అనుకున్న కారణం, ఆమెకి క్యాన్సర్ ఉంటుంది, అదేదో స్టేజ్లో ఉంటుంది. సో బేబీని అవాయిడ్ చేస్తే ఆవిడకి కీమో చేయొచ్చు అంటారు. ఆ కీమోథెరపీ చేయించుకోకుండా కేవలం బేబీని కంటమే లక్ష్యం అన్నట్లుగా అమ్మాయి ఉంటుంది. అండ్ అవతల వాళ్ళ హస్బెండ్ ఏమో ఆర్మీలో ఉంటారు. సో ఈవిడ ఎందుకు కన్నారో, ఆయన ఎందుకు అలాగ అయిపోయారో, ఏదేమైనా సరే కొంచెం ప్లానింగ్గా ఉండి ఉంటే, ఆమె బతికి ఉండి ఉంటే నెక్స్ట్ టైం అయినా బిడ్డని కనే ఛాన్స్ ఉంటుందేమో, లేకపోతే ఎవరినైనా అడాప్ట్ చేసుకోవచ్చేమో. నాకు ఆ ఒక్క పాయింట్ తప్పించి అతను అక్కడ చనిపోతారండి, ఈవిడ బేబీని కనగానే ఈవిడ చనిపోతారండి, ఆ పాపను వాళ్ళ తాతగారు పెంచుతారు. ఆ అమ్మాయి మరి ఆవిడకి దేవుడి బ్లెస్సింగ్స్ ఎలా ఉన్నాయి కానీ ఒక మర్డర్ని చూసేస్తుంది. సో ఇంకా సినిమా అంతా కూడా ఆ పసిపాపని చంపేద్దామని విలన్ చేసే ప్రయత్నంలో గోపీచంద్. సినిమా అయితే మాత్రం చాలా బాగుందండి, కామెడీగా తీసుకుని వెళ్ళారు. డైలాగ్స్కి అయితే పడి పడి నవ్వుకున్నాం మేము. కాకపోతే ఆ ఒక్క పాయింట్, ఆ క్యాన్సర్ పేషెంటు అది కొంచెం నేను డిస్టర్బ్ అయ్యాను తప్పించి రిమైనింగ్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ మా ఇంటికి వచ్చిన పిల్లలైతే దేని సినిమా చూస్తామనంటే మా బాబు it cinema తెలుగులో పెట్టాడు కాసేపు. అది అలా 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 అంతేగాని విశ్వం మాత్రం బాగుందండి మూవీ. నిన్న మరి ఏ ముహూర్తంలో వండానో తెలియదు కానీ చపాతీ సూపరు, పొటాటో కూర సూపరు, అండ్ చికెన్ సూపరు, రసం సూపరు, ఈవినింగ్ తెచ్చుకున్న స్నాక్స్ కూడా సూపర్ అండి. అండ్ టోటల్ పనులన్నీ కూడా సూపర్. మార్నింగ్ స్నానం చేసిన ఈవినింగ్ వేడి వేడి నీళ్లు కొంచెం కళ్ళుప్పేసుకొని స్నానం చేశానా ఎంత హాయిగా అనిపించిందో. రోజంతా చేసిన మొత్తం శ్రమ అంతా కూడా పోయింది. అండ్ నైట్ కూడా ఒక సినిమా చూసామండి. ఏం సినిమా పేరు మర్చిపోయాను. పిల్లలుంటే మాత్రం చక్కగా వండుకొని తినటము, పనులు చేసుకోవడము, మంచి మంచి సినిమాలు చూసుకోవడము, అండ్ వాళ్ళిద్దరి మాటలకి నేను పొంగిపోవటము, నేను కూడా ఇన్వాల్వ్ అవుతానులేండి. కాకపోతే వాళ్ళు ఏం చెప్పుకుంటారో, యాక్చువల్గా మనం పిల్లల మధ్య ఒక మంచి కమ్యూనికేషన్ ఉండాలన్నా, మన మధ్య మంచి కమ్యూనికేషన్ ఉండాలన్నా కలిసి సినిమా చూడడము, కలిసి భోంచేయడము, కలిసి పనులు సర్దుకోవటము, ఇవన్నీ కూడా చెయ్యాలండి. లేకపోతే ఇప్పుడు పిల్లలు ఎవరికి వారే ఏమైనా తీరే ఫోను, గేమ్స్, వాళ్ళ సర్కిల్, వాళ్ళ ఇది. ఎంత బయట ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉన్నా కూడా ఇంటికి వచ్చారు అంటే మనది, మన ఇల్లు, మన పనులు, మన బాధ్యతలు, మనం ఏమేం చెయ్యాలి, ఎలా సర్దుకోవాలి, ఇవన్నీ కూడా మాట్లాడుకోవాలండి. అండ్ నేనైతే ఈ విషయంలో చాలా పక్కాగా ఉంటాను. ప్రతిదీ కూడా మేము కొంచెం అనుకునే చేస్తామండి. అండ్ ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చకపోయినా కొంచెం దాని గురించి డిస్కస్ చేసుకొని ఇలా ఉంటే బాగుంటుంది కదా నాన్న, అలా ఉంటే బాగుంటుంది కదమ్మా అనుకొని ముగ్గురు మళ్ళీ ఒక దీనికి వస్తామండి. అండ్ ఫైనల్ జడ్జిమెంట్ మా వారికి జస్ట్ వినిపిస్తాం అనమాట. ఇది మాకు ఫస్ట్ నుంచి అలవాటు, ఎందుకంటే ఆయన ఎక్కువ బయట తిరుగుతారండి. ఏదైనా సరే మేము మాట్లాడుకునేటప్పుడు మేమే ఎక్కువ ఉంటాం అనమాట. ఫైనల్గా చేసేది చెందేది అంతా కూడా ఆయనకి చెప్తాం అనమాట. ముందు డిస్కషన్ అంతా కూడా మాది అయిపోతుంది, మా వారు ఫైనల్గా ఒక జడ్జిమెంట్ ఇస్తారు. ఇట్లా అలవాటు చేసుకున్నాము. అండ్ ఎప్పటి పని అప్పుడు చేసుకోవడము, ఎప్పటి క్లీనింగ్ అప్పుడు చేసుకోవడము, ఎప్పటివప్పుడు సర్దుకోవటము, తోముకోవడం, ఇవంతా కూడా నాకు చాలా చాలా ఇష్టం అండి. హెల్పర్ లేకపోయినా సరే జంకేది లేదు, ఇది తను తోమేసి వెళ్ళింది, ఆ తర్వాత ఉన్నవన్నీ కూడా నేనే తోమాను. ఎవరో ఒకరు సాయం అయితే ఎప్పుడూ ఉంటారండి. కాకపోతే నేను అసలు ఎవరూ లేని సిచ్యుయేషను అయినా సరే వెనక్కి తగ్గేదే లేదు. నా దగ్గర ఇలాంటి ఐరన్ కళాయిలు చాలా ఉన్నాయండి. దగ్గర ఒక సెట్ తీసుకున్నాను అనమాట. సో అందుకని వేరే కళాయి మళ్ళీ తీసుకొని చికెన్ అందులోకి స్టార్ట్ చేశాను. అండ్ బట్టల ప్రోగ్రామ్ చెప్పాను కదండి, అటు ఇటు ఇటు అటు అవుతూనే ఉన్నది. నిజంగా చెప్పాలంటే నిన్న మల్టీ టాస్కింగ్ చేశానండి. పౌర్ణమి రోజు అలాగే ఎంత వర్క్ అయ్యిందో, చాలా ప్లెజెంట్గా, చాలా పీస్ఫుల్గా చాలా వర్క్ అయ్యిందండి. ఫస్ట్ టైం యాక్చువల్గా నేనేమనుకున్నానంటే పౌర్ణమి చేయలేనేమో, నేను ఒక్కరిదాన్నే అయిపోతానేమో, కొంచెం హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల హెల్త్ కూడా సరిగా కోఆపరేట్ చేయట్లేదు కదా, అందులో మనం డైట్లో ఒకటి ఉన్నాము, ఇవన్నీ కూడా అనుకొని ఎలా అవుతుందో ఏంటి అవుతుందో అనుకొని మొత్తానికి ఆ రోజు 9 గంటలకి కరెంటు పోయిందండి. కానీ నా భయం ఉంది చూసారు, దానివల్ల నేను మార్నింగ్ 7:30కే బూర్ల కోసం తోపు వేయటము, వాటర్ ట్యాంక్ ఫిల్ చేసుకోవడము, నెక్స్ట్ కరెంటుతో అవసరమయ్యే ప్రతి పని కూడా ముందే చేసేసుకున్నాను. మాకు 9 to 2 current లేదండి. ఆ రోజైతే ఎవరు ఎంత గింజుకుంటున్నారో చూశాను, కానీ నేను మాత్రం ప్రశాంతంగా 11 కల్లా మొత్తం వర్క్ అయిపోయింది, బాగా అయిపోయిందండి. పౌర్ణమి పూజ ఎలా చేశాను ఏంటనేది వీడియో సరిగా తీయలేదు, కానీ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీయించాను. అది వేరే వీడియో చేస్తానండి. ఎందుకంటే మనం కనుక పక్కాగా ప్లానింగ్గా ఉన్నాము అనుకోండి, ఎంత పైన సరే చాలా ఈజీగా చేసేస్తాము. అండ్ పని తాలూకా స్ట్రెస్ మన మీద ఎప్పుడు ఉండకూడదండి. మీరు ఒక గంట ఎక్స్ట్రా పని చేసినా పర్వాలేదంటే మీ బాడీకి కొంచెం వర్క్ ఇచ్చినా పర్వాలేదు, కానీ మీ బ్రెయిన్కి మాత్రం అస్సలు టెన్షన్ ఇవ్వకూడదు. సో నేనైతే మాత్రం ఎంత పనైనా చేయడానికి ఇష్టపడతాను, కానీ ఆ పని దాచుకొని నా నెత్తి మీద ఉన్నది అంటే మాత్రం అసలు కూర్చోనండి, కూర్చోను. అది నాకు ఇష్టమైన సినిమా చూస్తున్న టైం అయినా, పిల్లలు పక్కనే ఉన్న టైం అయినా, లేకపోతే ఇంకా అర్జెంట్ ఏదైనా ఉన్నా కూడా మరి నా నెత్తి మీద పని ఉన్నట్టుగా ఫీల్ అయ్యాను అంటే ఖచ్చితంగా వాళ్ళు పడుకునే టైంలో అయినా చేసేస్తాను, లేదా వాళ్ళు లేవటానికి ముందైనా ఆ పని ఫినిష్ చేసేస్తానండి. సో మొత్తానికి చెప్తున్నాను కదా, వర్క్ స్ట్రెస్ అయితే మీద ఉంచుకోనండి. ఇంతకీ నేను ఎలా వర్క్ చేసుకుంటే మీకెందుకు అని ఎవరికైనా అనిపిస్తే, ఎందుకంటే మీరందరూ చిన్నపిల్లలమ్మ మన ఛానల్లోని. సో చిన్నపిల్లల తల్లులు, ఇప్పుడిప్పుడే టీనేజ్లోకి వస్తున్న తల్లులు అందరూ కూడా ఎక్కువ లేడీసే మన ఛానల్ చూస్తారు. కాబట్టి చక్కగా మీరు ఏం చెయ్యాలి, మీరు హౌస్ వైఫ్ అయినా వర్కింగ్ ఉమెన్ అయినా సరే మీరు ఏం చేయాలన్నది మీకు ఒక షెడ్యూల్ ఉండాలి, మీ మీద మీకు నమ్మకం ఉండాలి, మీ మీద మీకు రెస్పెక్ట్ ఉండాలి. అలా ఉంటేనే మిమ్మల్ని మీరు ప్రౌడ్గా ఫీల్ అయ్యి గిన్నెలు తోమేది, ఇల్లు ఊడ్చేది, బట్టలు ఉతికేది ఇవి కూడా ఒక పనులేనా, ఇవి కూడా షెడ్యూల్లో రాసుకోవాలంటే ఖచ్చితంగా రాసుకోవాలండి. మనం ఇంటి నుండి బయటకు మన వాళ్ళని పంపించాలన్నా, మనం వెళ్ళాలన్నా బేసిక్గా ఇల్లు కానీ సరిగా లేదనుకోండి, మనం బయటికి వెళ్ళి ఏం వర్క్ చేస్తాము, బయట వాళ్ళని ఎలా సంతోషంగా పంపిస్తాము, ఇంటికి వాళ్ళు వచ్చేసరికి మన ఇల్లు కానీ ప్లెజెంట్గా లేదనుకోండి, మనం ఎలా ఉంటాం చెప్పండి. సో ఎవరికి చీప్గా అనిపించినా, ఎవరికి ఎలా అనిపించినా మనం మాత్రం తప్పకుండా ఒక షెడ్యూల్లో మన పనులన్నీ కూడా చేసుకోవాలండి.
అండ్ ఇక్కడ నాకు చిన్న బ్రేక్ టైం వచ్చింది. చెప్తున్నాను కదండి, నా పనులన్నీ కూడా కొద్దిగా అయిపోయి ఏమాత్రం బ్రేక్ దొరికినా ఇట్లా పిల్లల దగ్గర కూర్చొని వాళ్ళకు పోమ్ గ్రానైట్ వలవటమో, మన చెట్టుకు కాసిన పపయ కట్ చేసి ఇవ్వడమో, స్టార్ ఫ్రూట్ కట్ చేసి ఇవ్వడమో ఏదో ఒకటి చేస్తాను. నాకు పిల్లల్ని దగ్గరుంచుకొని ఇట్లా ఉండడం అంటే చాలా చాలా ఇష్టం అండి. నాకు ఫ్రెండ్స్ అందరూ కూడా అయితే పసిపిల్లలు లేదంటే ముసలి వాళ్ళు, ఎందుకంటే నాకు అలా కనెక్ట్ అయిపోతూ ఉంటారనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బుజ్జిదే నిన్న ఇల్లు అంతా కూడా పాడు చేసేసింది. యాక్చువల్గా ఇది చెప్తాదండి, నేను బాత్రూమ్కి వెళ్తానని ఏదో మరి నేను టీవీ చూస్తూ ఉండిపోయిందో మర్చిపోయిందో తెలీదు, చెప్పకుండా చేయకుండా ఇల్లంతా కూడా కంగాలు చేసేసింది. టోటల్ 2 సార్లు ఇల్లు ఒత్తాల్సి వచ్చిందండి. ఒత్తినా కూడా వీళ్ళేంటి ఉన్నారా అసలు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుక్కొని మొత్తానికి ఇల్లంతా కూడా తప్పడ తప్పడ తాండ్ర చేసేసారు. అండ్ భోజనాలన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళని పంపించి మేము భోజనాలు చేసిన తర్వాత అందరికీ కూడా మజ్జిగ కలిపానండి. మజ్జిగ చేసేటప్పుడు జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా నేను వేస్తాను, ఎందుకంటే డైజెషన్కి మంచిది కాబట్టి. శీతాకాలం అయినా సరే నేను కర్డ్ కంపల్సరీ యూస్ చేస్తామండి. ఇది కూడా మా పిల్లలు చేస్తారండి, మా బాబు ఒకసారి, మా పాప ఒకసారి. కానీ నిన్న వాళ్ళు కంప్లీట్గా మూవీ టైము, లేజీ టైము అన్నట్లుగా గడిపారు. అండ్ మీటింగులు కొంచెం, వర్కులు కొంచెం, ఎగ్జామ్స్ టెన్షన్ కొంచెం, ఇవన్నీ ఉన్నాయి. నేనైతే నాకు దొరికిన ఏ టైము కూడా అస్సలు ఏమంటారు వదలదలుచుకోలేదన్నమాట. అందుకనే ప్రతి పని కూడా నేనే చేశానండి నిన్నటికి. యాక్చువల్గా హెల్ప్ చేయమంటే వాళ్ళు కూడా చేస్తారండి. బట్టలు ఒక 2 ట్రిప్పులు ఆరబెట్టారు, కొద్ది కొద్ది చేశారు. కాకపోతే నేను చేసేవి చూపించడం నాకు చాలా ఇష్టము. అందుకనే ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత సాయంత్రం బట్టలు కూడా ఆరిపోయినవన్నీ తీసేసి ఇట్లా మడతలేసేసి ఎవరి షెల్ఫ్లో వాళ్ళకి సర్దేసి ఫైనల్గా ఊపిరి పీల్చుకున్నానండి. అండ్ ఇది అయ్యే టైంకి మా హెల్పర్ కూడా వచ్చేసింది. సో తను రాగానే నాకు వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టమ్మా, నేను స్నానం చేసి వచ్చేసరికి టీ పెట్టు అని చెప్పాను. తనకి టీ నేను నేర్పించానండి. ఇంకంతే, హ్యాపీ హ్యాపీ హ్యాపీ.